మధ్యాకాండము ఆరవ అధ్యాయము మరియు యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చను నీవు ఇస్రాయలీలతో ఇట్లెనుము పురుషుడే గాని స్త్రీయే గాని యహోవాకు నాజీ అనగా ప్రత్యేకముగా ఉండుటకు ఎవరైనాను మ్రొక్కుకొని తన్ను తాను ప్రత్యేకించుకుని ఎడల వాడు ద్రాక్షారస మధ్యములను మానవలను ద్రాక్షారసపు చిరకనైనను మద్యపు చిరకనైనను త్రాగవలదు ఏ ద్రాక్ష త్రాగవలదు పచ్చివి కానీ ఎండినవి కానీ ద్రాక్ష పండ్లను తినవలదు అతడు ప్రత్యేకంగా ఉండు దినములన్నీ పచ్చికాయలే కానీ పైతోలే ద్రాక్ష ద్రాక్షవలిని పుట్టిన దేదియు తినవలదు అతడు నాజీర్ ఒకటకు మొక్కుకుని దినములన్నిటిలో కత్తి అతని తల మీద వేయవలదు అతడి యహోవాకు తన్ను తాను ప్రత్యేకించుకుని దినములు నెరవేరు వరకు అతడు ప్రతిష్ఠితుడై తన తల వెంట్రుకలను ఎదుగనియ్యవలెను అతడు యహోవాకు ప్రత్యేకముగా ఉండు దినములన్నిటిలో ఏ శవమును ముట్టవలదు తన దేవునికి మీదు కట్టబడిన తల వెంట్రుకలు అతని తల మీద ఉండును గనుక అతని తండ్రి కానీ తల్లి కానీ సహోదరుడు కానీ సహోదరి కానీ చనిపోయినను వారిని బట్టి అతడు తన్ను తాను అపవిత్రపరచుకొనవలదు అతడు ప్రత్యేకముగా ఉండు దినములన్నయ్యూ అతడు యహోవాకు ప్రతిష్ఠితుడిగా ఉండును ఒకడు అతని యొద్ హఠాత్తుగా చనిపోవటం వలన ప్రత్యేకముగా ఉండువని తల అపవిత్ర పరచబడిన అతడు అపవిత్రపరచబడు దినుమున అనగా ఏడవ దినమున తన తల గురిగించుకొనవలను ఎనిమిదవ దినుమున అతడు రెండు తెల్లగువ్వలనైనను రెండు పావురపు పిల్లలనైనను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునద్దనున్న యాజకుని ఎద్దుకు తేవలను అప్పుడు యాజకుడు ఒకదానితో పాప పరిహారార్థ బలిని రెండవ దానితో దహన బలిని అర్పించి వాడు శవము ముట్టుట వలన పాపి అయినందున వాని నిమిత్తము ప్రాయత్సితము చేసి ఆ దినమున వాని తలను పరిశుద్ధపరచవలను మరియు తాను ప్రత్యేకముగా ఉండు దినములను మరలా యహోవాకు తను ప్రత్యేకించుకుని అపరాధ పరిహారార్థ బలిగా ఏడాది గొర్రెపిల్లను తీసుకుని రావలను తన వ్రత సంబంధమైన తల వెంట్రుకలు అపవిత్రపరచబడను గనుక మునుపటి దినములు వ్యర్థమైనవి నాజీరు ప్రత్యేకముగా ఉండు దినములు నిండిన తరువాత వాని గూర్చిన విధి ఏదనగా ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునద్దకు వానిని తీసుకుని రావలను అప్పుడతడు దహనబలిగాను నిర్దోషమైన ఏడాది మగ పిల్లను పాప పరిహారార్థ బలిగాను నిర్దోషమైన ఏడాది ఆడుగొర్రెప్పలను సమాధాన బలిగాను నిర్దోషమైన ఒక పొట్టేలను గంపెడు పొంగని పిండి అనగా గోధుమ పిండి వంటలను నూనె కలిపిన గోధుమ పిండితో చేసిన భక్ష్యములను నూనె పూసిన పొంగని పూరీలను వాటి నైవేద్యమును పానార్పణములను అర్పణముగా యొద్దకు తేవలను అప్పుడు యాజకుడు యహోవ సన్నిధికి వాటిని తెచ్చి అతని నిమిత్తము పాప పరిహారార్థ బలిని దహన బలిని అర్పింపవలను యాజకుడు ఆ గంపెడు పొంగని భక్ష్యములతో ఆ పొట్టేళ్లను యహోవాకు సమాధాన బలిగా అర్పింపవలను వాని నైవేద్యమును వాని పానార్పణమును అర్పింపవలను అప్పుడు ఆ నాజీరు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునద్ద తన వ్రత సంబంధమైన తన తల వెంట్రుకలు గొరిగించుకుని ఆ వ్రత సంబంధమైన తన తల వెంట్రుకలు తీసుకుని సమాధాన బలి ద్రవ్యము క్రిందనున్న అగ్నిలో వేయవలను మరియు యాజకుడు ఆ పొట్టేలు యొక్క వండిన జబ్బను ఆ గంపలో నుండి పొంగని ఒక భక్ష్యమును పొంగని ఒక పూరీని తీసుకుని నాజీరు తన వ్రత సంబంధమైన వెంట్రుకలు గురిగించుకునే పిమ్మట అతని చేతుల మీద వాటి నుంచివలను తరువాత యాజకుడు యహోవ సన్నిధిని అల్లాడింపబడు అర్పణముగా వాటిని అల్లాడింపవలను అల్లాడింపబడు బోరతోనూ ప్రతిష్ఠితమైన జబ్బతోనూ అది యాజకునికి ప్రతిష్ఠితమగును తరువాత ఆ నాజీరు ద్రాక్షారసము త్రాగవచ్చును మృక్కు కొనిన నాజీరు తన కలిమి కొలది ఇచ్చు దాని గూర్చిన విధియు అతడు నాజీరై ఉన్నందున యహోవాకు అర్పింపవలసిన దాని గూర్చిన విధియు ఇదే తాను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడి మృక్కుబడి చొప్పున నాజీరును గూర్చిన విధిని బట్టి ఇది అంతయు చేయవలెనని చెప్పుము యహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఈలాగనుము మీరు ఇస్రాయేలీలను ఈలాగు దీవింపవలను యహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక యహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక యహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగుజేయునుగాక అట్లు వారు ఇస్రాయేలీల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించదును ఆమెన్